కొరమైన పడిద్ది అనుకున్నాను, గొరసే పడింది. మళ్ళీ కొరమైన పిల్ల బొడగలు వేసింది కదా, నాకు అప్పుడే అర్థమైంది.
గొరకంటే గొరక అది, ఇలాంటి గొరక.
పెద్ద గొరక, పిల్ల లేకుండా గొరక పట్టు.
ఏంటి వెళ్ళిపోదాం ఇంకా చాలా.
చాలాగా కూరకి.
అమ్మకు సరిపోదుగా.
బతికే ఉన్నాయే.
చేపలు ఇక్కడ చేసేసి తీసుకుని వెళ్దామా? చేసేస్తున్నావా? తాగావా టీ?
తాగే టైం అయిపోతుంది, మా పిల్లలు వచ్చేస్తారు లేటు.
ఎందాక వచ్చింది? నెంబర్ 1 ఉంటా అసలు.
చూడు ఓకేనా? ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత నీట్గా అయితే కూర వండేసుకుందాం. ఈ కూర టేస్ట్ అలా ఇలా ఉండదు, అసలు మామూలుగా ఉండదు. ఇది వండిన తర్వాత దీని రివ్యూ మా ఆయన చెప్తాడు. అసలు ఒక రేంజ్లో ఉంటుందండి దీని టేస్ట్ మాత్రం. మీకు ఎప్పుడైనా ఇలాంటివి దొరికితే ఇట్లా చేసుకొని ట్రై చేయండి. అంటే తోలు తీసేస్తే మీకు ఆ టేస్ట్ తెలీదు. తోలు తీయకుండా నార్మల్గా ఇలా వండుకున్న తర్వాత మీరు ఆ టేస్ట్ చూడండి, అద్దరిపోకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి బాగాలేదు. ఓకేనా? ఇప్పుడైతే మనం ఇంటికైతే వెళ్ళిపోదాం. పదండి.
వండేస్తున్నావా?
వండుతా తర్వాత. ముందు పిల్లలకి స్వీట్ కార్న్ ఉడకపెడతాను.
ఎంత అయింది టైము?
7:30 అయింది.
ఉడకబెట్టమన్నారా వాళ్ళు?
ఉడకపెట్టమని చెప్పెళ్ళారు.
ఉడకబెడితే రాగానే తింటారు.
స్కూల్ నుంచి రాగానే తింటారు. వచ్చేసారు.
నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను.
ఓకే.
ఈలోపు నువ్వు రెడీ చేసుకో, వంట చేద్దుగా.
ఏముండే మా ఉడకబెట్టి ఉంచమన్నా కదా మా వచ్చేవాడికి.
వచ్చేసాడుగా.
లేనమ్మా, బయటకు వెళ్ళాను.
పొద్దున్న పెట్టేయాల్సింది, ఇప్పుడు గుడికేవుగా.
ఏంటి పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి పొద్దున్న బయటకు వెళ్ళి ఇప్పుడు వచ్చి కట్టేస్తే భలే ఉండిద్దిలే.
సిమ్లో పెట్టు.
ఫ్రెండ్స్ ఇదే నా కొత్త పొయ్యి,
కొత్త పై చూపించలేదా?
చూపించలేదు ఇంకా. నేను వంట చేసేటప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? ఆల్రెడీ సంజుతో రాజులో చూసుంటారు పొయ్యి ఓపెనింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అయితే మీరు చూసారు కదా, మా ఆయన అయితే అవి చేపలు గాలంతో పట్టి అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను అవి అయితే అన్ని రకాల చేపలు ఉన్నాయి కాబట్టి ఒక కొరమేను పిల్ల, జల్ల, నాటు గొరకలు అన్నీ కలిపి ఉన్నాయి కాబట్టి నేనైతే ఇగురు చేస్తున్నా. ఇట్లా మిక్సింగ్ చేపలు ఇగురు చేస్తే సూపర్గా ఉండిద్దండి. అంటే అది మాకు తెలుసు, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి అట్లా గాలం వేసి తెచ్చుకున్న చేపలు అన్ని రకాలు పడతాయి కాబట్టి అట్లా వండుకో ఆ టేస్ట్ అనేది మాకు తెలుసండి. ఇప్పుడు వీటి కోసం అయితే ఇదిగోండి చేపలు అయితే నీట్గా చేసి పెట్టేసుకున్నాను నేనైతే చక్కగా. ఇప్పుడు దానికోసం అయితే నేను మసాలా నేను ఆల్రెడీ చేసేసానండి. అంటే మా ఆయన ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అయితే నేను దాన్ని రెడీ చేసేసాను. అంటే ఇందులో ఏమేమి వేసానో చెప్తాను. చెక్క, లవంగాలు, యాలకులు, గసాలు, చిన్న కొబ్బరి వేసానండి, పచ్చి కొబ్బరి. అంటే ఇగురు కదా, బాగుండిద్ది అనమాట ఆ టేస్ట్. అలాగే ధనియాలు, జీలకర్ర వేసానండి ఇందులో. అది వేసుకొని పేస్ట్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడైతే ఇందులో ఒకే ఒక ఉల్లిపాయ, ఒకే ఒక చిన్న టమోటా అయితే వేసుకుంటున్నా. ఇగురు కదా అండి, టమోటా వేస్తారంటే వేస్తామండి. ఇందులో టమోటా వేసుకుంటే బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే నేను పెట్టేసుకున్నా ఆల్రెడీ. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే నేను ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకున్నా, అలాగే ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నా, 2 సరిపోతాయి. రైస్ అయితే అయిపోయిందండి, నేను ఆఫ్ చేస్తాను, అది లేదంటే డిస్టర్బ్ చేస్తుంది. కొంచెం ఒక రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. ఇవి కొంచెం అట్లా ఇట్లా వేపేసుకున్నాము. ఇదిగోండి, ఇవి కొంచెం వేగింది కదా. ఇప్పుడు ఏదైతే మనం టమాటా ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నామో అది కూడా వేసేసుకున్నాము. ఇవి చేపలు కొన్నే కాబట్టి ఒక టమాటా ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే మనం ఈ కూరని చాలా ఓర్పుగా ఓపికగా వండుకుంటే భలే టేస్ట్ వచ్చిద్దండి. అసలు ఎక్సలెంట్గా ఉండిద్ది టేస్ట్. ఎందుకంటే ఇది సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఇందులో పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని దగ్గరగా వండుకుంటే అంటే ఆల్మోస్ట్ కొంచెం గ్రేవీ టైప్లో ఫ్రైలా వచ్చిద్దండి కర్రీ. అసలు టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే నేను ఇవి వేసుకున్నాను కదా, ఇవైతే కొంతసేపు వేగాలండి. దాని తర్వాత అయితే మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాము. నేనైతే చెప్పాను కదండి, ఇదిగోండి స్టవ్ అయితే తీసుకున్నాము. చాలామంది కామెంట్ అయితే చేశారు మనకి ఇంతకుముందు, స్టవ్ తీసుకోండి అక్క, స్టవ్ తీసుకోండి అక్క అని చెప్పేసి. అలాగే మన సబ్స్క్రైబర్ అయిన పెద్దేశ్వరి గారు కూడా ఒకసారి కామెంట్ చేశారండి, ఎంత క్యూట్గా అడుగుతుంది సంజు, స్టవ్ కొనవచ్చు కదండి రాజుగారు, అలాగే బంగారు గాజులు కూడా అని. స్టవ్ అయితే కొనిచ్చారండి, గాజులు అయితే కొనేవాళ్ళ. కాకపోతే అంత రేంజ్ అయితే మనం కాదులే, కానీ స్టవ్ అయితే కొనేసి ఇచ్చారనమాట మా ఆయన. చాలా రోజుల తర్వాత స్టవ్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఇది తీసుకొని కూడా ఒక 10 డేస్ అట్లా అవుతుంది, కాకపోతే నేను పెట్టలేదండి, ఇంకా నిన్నే పెట్టాను. దీన్ని ఓపెన్ చేసిన వీడియో కూడా మన సంజుతో రాజులో ఉంది. మన సబ్స్క్రైబర్ అందరూ కూడా అందులో చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదైతే వేగింది కొంచెం. మనకి ఇట్లా ఆయిల్ వస్తుందంటే వేగిందని అర్థం అనమాట. ఇప్పుడు ఏదైతే మసాలా ఉందో ఇది కూడా వేసేసుకుందాం మనం. మసాలా ఇలా చేసుకోండి, అసలు టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట ఇట్లా చేసుకుంటే కనుక. ఇది కూడా ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు చక్కగా మనం వేపేసుకున్న తర్వాత ఉప్పు కారాలు అవి వేసుకుందాం. నేను చెప్పాను కదా, ఇదే పచ్చి మసాలా సేమ్. ఇంకా నేను ఎటువంటి పొడులు కానీ, ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ, గరం మసాలా కానీ ఇంకేమీ వేయనండి. అంతా ఇందులోనే వేసి చేసేసుకున్నాను అనమాట. కాకపోతే ఇది ఇంకా స్లోగా పెట్టుకొని మనం చక్కగా వేపుకోవాలి, ఇందులో పచ్చివాసన అంతా పోయే వరకు. అట్లా వేపుకుంటే సూపర్ ఉండిద్దండి. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ మా అన్నయ్య వాళ్ళు చేపలు పట్టుకొచ్చేటప్పుడు మా అమ్మ చేసేది నేను చూసేదాన్ని. కూర అయితే అసలు ఎంత బాగుండేదో, అద్భుతంగా ఉండేది. ఇంకా నాకు కూడా ఇంకా సేమ్ అదే తీరు వచ్చింది, నేను కూడా అట్లానే వండుతా. మా ఆయనకు కూడా అదే అట్లానే నచ్చిద్ది అనమాట. నేను ఈ ప్రాసెస్లో అయితే వండుతా. కొంతమంది అయితే పులుసు చేసుకుంటారు చిన్న చేపలు. కాకపోతే ఇవి నాటు గొరకలు కదండి, ఇగురైతేనే చాలా అంటే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. కొంతమంది అయితే దాన్ని తోలు తీసేస్తారు. అట్లా తోలు తీస్తే మా ఆయనకు నచ్చదు అనమాట మళ్ళీ, అందుకని నేను తోలు అయితే తీయలేదు. ఇదైతే చక్కగా వేగుతుంది ఫ్రెండ్స్. మరి మన వీడియో చూస్తున్నారు కదా, మా ఆయన వెళ్ళి చేపలు అయితే పట్టుకొచ్చి నేనైతే కూర చేస్తున్నాను. మరి వీడియో చూసే వాళ్ళందరూ కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రకరకాల చేపలు వండితే భలే ఉంటుందండి టేస్ట్ మాత్రం, అసలు చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్క చేప ఒక్కో డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక దానికి తిరిగి ఉండదండి అసలు, మనం ఇంకా చూసే పని లేదనమాట, అంత బాగుంటుంది అనమాట చేపల కూర. ఎందుకంటే ఇది మాకు బాగా ఎక్స్పీరియన్స్ అండి. చిన్నప్పటి నుంచి కూడా మేము బందర్లో ఉన్నప్పుడు కూడా చక్కగా మా అన్నయ్య చేపలకి వెళ్ళి చేపలు పట్టుకొని తీసుకొచ్చేవాడండి. ఇంకా మా అమ్మ అవి వండేదనమాట, మాకు అదే అలవాటు. ఇంకా ఇదిగోండి కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నా. మ్యాక్సిమం చేపల కూరకి మీరు కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుండిద్ది అసలు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చేపలు వేయకముందే ఇవన్నీ వేసేసుకుంటానండి. ఇవన్నీ వేసిన తర్వాత చేపలు ఒక్క నిమిషం మగ్గిస్తాను అనమాట. ఇప్పుడైతే పసుపు వేసుకున్నా, అలాగే కారం కూడా వేసేసుకుందాం మనం.
ఇదిగోండి, కారం కూడా వేసేసుకున్నాను. ఒకసారి అయితే చక్కగా కలుపుకుందాము. మనకి గ్రేవీ చూసారా ఎంత చక్కగా తయారైపోయిందో. ఈ గ్రేవీ చేపల్లో సూపర్గా ఉంటుంది. అసలు కొంచెం వేసుకున్నా సరే చక్కగా అన్నం చక్కగా కలిసిద్ది, మంచి టేస్ట్ వచ్చింది అనమాట. కొంతమంది ఏంటంటే కొంచెం ఇగురంటే కొద్దిగా వాటర్గా అదే పులుసు పులుసుగా అట్లా చేసుకుంటారనమాట. కాకపోతే మాకు ఇట్లానే నచ్చిద్ది. ఇంకా మా ఆయన కూడా ఇట్లానే ఇష్టపడతారనమాట. అందుకనే నేను ఇంక ఇలానే చేసేస్తాను. ఇదిగోండి, ఇందులో ఒక జల్ల వచ్చింది, చూపించాను కదా ఆల్రెడీ. ఇవైతే నాటు గొరసలు. ఇదైతే కొరమైన పిల్లండి. చేసిన తర్వాత అది ఎంత అయింది, పడితే ఎంత అలా పడింది, చేశాక కొంచెం అయిందనమాట. అది ఒకసారి అయితే కలిపేసుకుందాం మనం. ఆ మసాలాలంతా చేపలకు పట్టే విధంగా మనం ఇప్పుడే వేసుకున్నాం కాబట్టి కలిపేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఒక్క నిమిషం అయితే ఈ మసాలాలో మగ్గిద్దామండి. అలా మగ్గితే కనుక సూపర్ ఉంటుంది టేస్ట్. అసలు ఇది టేస్ట్ అసలు చెప్పవసరం లేదండి, నెక్స్ట్ లెవెల్ అండి. అసలు దీన్ని అసలు మనం వర్ణించడానికి కూడా మనకి సరిపోదన్నమాట, అంత బాగుంటుంది. అంటే తెలిసిన వాళ్ళకి తెలిసిద్ది ఈ చేపల గురించి, తెలియని వాళ్ళకైతే తెలియదు అనమాట. అందుకనే చెప్తున్నా నేను. ఒక్క నిమిషం మగ్గాక వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, ఒక్క నిమిషం అయితే మగ్గిపోయింది. అసలు భలే ఉంది కదా చక్కగా. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాము. ఇంకెక్కువసేపు మగ్గినా ఇది విడిలిపోద్ది అనమాట ముక్క అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమైందో తెలుసా, కరెంట్ పోయిందండి మా ఇంట్లో. కరెంట్ లేదు ఇప్పుడు, చిమ్మ చీకటి అనమాట. అంటే ఇది ఫ్లాష్ లైట్లో వస్తుందిలేండి, మళ్ళీ వీడియో అలా తీసారంటారు. ఫోన్ ఫ్లాష్ లైట్ అనమాట ఇది. ఇదిగోండి, వాటర్ పోసుకున్నా కదా, ఇంతే చాలు, వాటర్ ఎక్కువ వద్దు. ఎందుకంటే చేప ఏమి ఎక్కువ ఉడకవసరలా, ఇలా మునిగే వరకు వేసుకుంటే చాలు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ కూర మాత్రం సిమ్లోనే ఉడకాలి, హైలో పెట్టి అస్సలు చేయొద్దు, సిమ్లోనే ఉడికించుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఓకేనా? ఇదైతే చక్కగా ఉడికిన తర్వాత కరెంట్ అయితే పోయింది. ఇంకా దీని మీద మూత పెట్టేసుకుందాము ఒక నిమిషం. టయానికి ఏం దొరకవు అసలు. మూత అయితే పెట్టేసుకుందాం అండి. చెమ్మ చీకటిగా ఉంది ఇల్లంతా. మంచి కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయింది కూర అయితే మనకి. ఇప్పుడైతే దీనికి మూత పెట్టేసి చాలా అంటే చాలా మొత్తం సిమ్లో, ఇదిగోండి మొత్తం సిమ్లోనే పెట్టేశాను. స్టవ్ అయితే ఈజీగా దీన్ని పావు గంట ఈజీగా పట్టింది కూర ఉడికేసరికి. ఉడికిన తర్వాత ఎట్లా వచ్చింది అన్నది చూద్దాము. కరెంట్ పోయిందిగా, మరి నా మొహం మీద దగ్గర పెడుతున్నావు ఎందుకు?
ఎంతవరకు వచ్చిందమ్మా వంట?
అయిపోవచ్చినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పావు గంట సేపు అయితే అయింది అది పెట్టి. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈలోపు కరెంట్ కూడా వచ్చేసింది. ఒకసారి అయితే చూసుకుందాం.
మంచి కలర్ఫుల్గా ఉందిగా కూర.
మరి ఏమనుకున్నాం, చూసారుగా ఫ్రెండ్స్, అద్దరిపోయింది అసలు. ఇంకా అంటే మనం గరిటె పెట్టి కదపొద్దు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి. ఇగురు చూసారు కదా, అద్దరిపోయింది అసలు. ఇదిగోండి చూసారుగా,
ఎక్సలెంట్గా ఉంది. 4 చేపలైనా మన చేతితో పట్టినవి వండుకొని తింటే ఆ తృప్తే వేరుగా ఉండిద్ది.
అసలు వేరే నిజంగా. ఇదిగోండి చూసారు కదా, ఇంకా చాలు. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది, ఇంకా ఎక్కువసేపు వద్దు. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసేసుకుందాం ఫుల్గా, ఎందుకంటే కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుండిద్ది అనమాట ఫ్లేవర్. అసలు ఆ ఇగురులో కలుపుకొని తింటా ఆ కొత్తిమీర తగిలితే కనుక సూపర్గా ఉంటుంది, కర్రీ కూడా అదిరిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇది ఆఫ్ చేసేసుకుంటాను. ఒక 10 నిమిషాలు పావు గంట చల్లారనిద్దాం. ఈలోపు పిల్లలు కూడా బయటికి వెళ్ళారండి, పాల ప్యాకెట్ పంపించా. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా అప్పుడు భోజనం చేద్దాము. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
గాలంతో పట్టిన చిన్న చేపల ఇగురు భలే కలర్ఫుల్గా కనబడుతుందమ్మ కూర మాత్రం. దాకా అడుగు కంటుకుపోయి ఉంది కదా ఇగురు కూడా.
అలా చేస్తేనే బాగుంటుంది.
మట్టగుడిసి ఒక్కటి కూడా పడలేదు. కొరమైన పిల్ల పడింది ఏది?
ఇదిగో
ఇది కొరమైన పిల్ల. గొరక వేసుకుంటా.
వేసుకో, నీకు ఏది కావాలో అది వేసుకో.
జిల్ల ఏది?
చల్ల ఉంటుంది చూడు, ఎత్తుక్కో.
ఇదే అనుకుంటా. నాటు జల్ల, దీని టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. కొరమైన నువ్వు వేసుకోలే.
ఏ నువ్వు తిను. కూర మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది అసలు, సూపర్ వచ్చింది, కలర్ఫుల్గా. ఇప్పుడు నువ్వు టేస్ట్ ఎలా వచ్చింది అన్నది నువ్వు తిని చెప్పాలి.
చిన్న కొరక.
నా స్టైల్లో అయితే నేను ఇట్లానే వండుతానండి ఇగురు. టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట.
అదిరిపోయింది. చాలా బాగుందమ్మా ఎగురు. మొన్న కూడా ఒకరోజు వండినట్టు అన్నావు, ఇంతకన్నా ఇంకా దగ్గరకు చేస్తావు కదా ఇగురు ఫ్రై లాగా.
అవును.
ఆ రోజైతే 5 చేపలు పండియండి కరెక్ట్గా. 5 చేపలను కూడా ఇగురు చేసింది, వీడియో అయితే తీయలేదు. అది కూడా అసలు మామూలుగా లేదు, రుచి అయితే అద్భుతంగా ఉంది. అంటే చాలామంది ఈ చేపలు తినరు, తెల్ల చేపలు అవి ఎక్కువ తింటారు, కొంతమంది సముద్రం చేపలు తింటారు అనమాట. అంటే మాకంటే చిన్నప్పటి నుంచి అలవాటండి. నేను చిన్నప్పుడు అయితే పల్లెటూరులోనే పెరిగాను. పెరిగినప్పుడు స్కూల్లో ఎప్పుడైనా సెలవైనా సరే, సమ్మర్ సెలవుల్లో కానీ ఇలా సరదాగా అందరం పిల్లలందరం గాలం తీసుకొని ఆ పంట పొలాల పక్కన బోధులు ఉంటాయి కదా, వాటిలో అయితే పట్టేవాళ్ళం. కరెక్ట్గా నేను వెళ్ళిన ఒక అరగంట గంటలో ఒక 50 చేపలు అలా పట్టుకొచ్చేవాడిని. ఇన్ని చేపలు పడేవి, కూరకు సరిపోయాయి. కరెక్ట్గా ఒక అరగంట గంటలోపు పెట్టేవాడిని. అంటే ఆ బోధుల్లో అన్ని చేపలు ఉండేవి, బాగా ఇలా ఇయ్యంగానే పడతా ఉండేవి. ఈ గొరకలు, మట్ట గుడిసెలు, ఈ జల్లలు, ఇంకా అప్పుల్లో ఇంగిలాయలు, బొమ్మిడాయలు, ఇలా ఒక్కో రకం చేప ఒకటి, అన్ని రకాల చేపలు అయితే పడేవి. చైనా గొరకలు కూడా ఉండేవి అప్పుడు, చైనా గొరకలు కూడా పడేవి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండేది. మా అమ్మ కూడా అలాగే చక్కగా ఒక్కోసారి ఇన్ని చేపలు కొంచెం చేపలు తెచ్చినా సరే కూర అయితే వండేవాళ్ళు అనమాట. చాలా రుచిగా ఉండేది ఇది కూడా. అందుకని ఎప్పుడైనా ఖాళీగా ఉంటే సరదాగా ఇలాగా మా ఇంటికి కొంచెం దగ్గరలోనే లేండి, ఖాళీగా ఉన్నప్పుడు అలా సరదాగా చేపలు పడటానికి అయితే వెళ్తూ ఉంటాం అనమాట. అలాగే వెళ్ళి వాళ్ళైతే చేపలు అయితే పట్టుకొచ్చాం. కొంచెం చేపలైనా ఆ చిన్నప్పుడు మనం తిన్న ఆ ఫీల్ రావడానికి వండింది సంజు అయితే. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చేప కూడా తిని చూస్తా. మామూలుగా లేదమ్మా, ఇగురు గ్రేవీ అది బాగా పట్టి చాలా బాగుంది.
పెద్ద కొరక తినిపోయావా?
అందరికీ నచ్చకపోవచ్చు, అందరూ తినాలని కాదు, మేమైతే తింటామని చెప్తున్నాం. ఈ గొరకలు, నాటు గొరకలు అనేది
చాలామంది తింటారు పల్లెటూరు సైడు. మనకి వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు అమ్మేవాళ్ళు తెస్తారు కదా.
మాకైతే ఇష్టమండి. ఈ నాటు జల్లలు అయితే ఓన్లీ
సిటీ సిటీ
ఈ నాటు జల్లలు అయితే అసలు మామూలుగా ఉండదు.
సిటీల్లో వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ పల్లెటూరులో వాళ్ళకి బాగా తెలుసు ఈ దీని రుచి ఎలా ఉంటుంది అన్నది.
అదిరిపోయింది అంతే, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట టేస్ట్ అయితే. ఈ నాటు జల్ల కూడా జన ఉందనుకుంటా దీనికి,
జన్ ఉంది.
జన ఇది. అద్భుతంగా ఉంది. ఈ చిన్న చేపల్లో జన అనేది చాలా బాగుండిద్దండి. ఈ జల్లలు కానీ కాదు, గొరకలకు కానీ, సముద్రం చేపలు కూడా మ్యాన్ చేపలు చిన్నవి ఉంటాయి, ఎంతెంత ఉంటాయి అన్నమాట. ఆ చేపల్లో జన కూడా నాకు చాలా ఇష్టం. అంటే ఎంతెంతే ఉండిద్ది జన, మంచి టేస్ట్గా ఉండిద్ది. పెద్ద చేపల్లో జన అయితే ఎక్కువ వచ్చేసిద్ది కాబట్టి దాన్ని అంత ఇంట్రెస్ట్గా తినలేం. పులుసులో వేస్తే కొంచెం తింటాను నేను.
జల్ల.
జల్ల అద్భుతంగా ఉండిద్ది టేస్ట్, చూసుకోవసరం. నాటు జల్ల అందులో ఇది.
మరి ఏటి జల్ల అంటారేంటి?
ఆ ఏటి జల్లలో సముద్రం జల్లలో కొంచెం ఎంతెంత ఉంటాయి పెద్దవి,
కెమెరా చూడవా?
ఎంతెంత ఉంటాయి అవి బాగోవు. అవి అంటే మరి నేను 2-3 సార్లు తిన్నా కానీ నచ్చలా నాకు టేస్ట్ అది. అదిరిపోయింది.
పెద్ద కొరక తింటామని చూస్తున్నా నేను.
తిందాం.
ఇది కూడా చెప్పు, అంటే బ్లాక్గా ఉందనుకుంటారు.
బ్లాక్గా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. కొంతమంది తోలు తీసి వండుకుంటారు. అంటే ఈ పైన ఇది అనేది
అంటే తోలు తీసేస్తే హార్డ్ అయిపోద్దండి చేప. ఇప్పుడు ఇట్లా తోలు ఉంటే కనుక కొంచెం మనకి అంటే స్మూత్గా ఉంటుంది అనమాట.
ఇది ఒక రకం టేస్ట్ వచ్చిద్ది, అదో రకం టేస్ట్ వచ్చిద్ది. అంటే స్కిన్ స్కిన్లెస్, బాయిలర్ కోడికి స్కిన్లెస్ ఒక టేస్ట్ వచ్చిద్ది, స్కిన్ ఒక టేస్ట్ వచ్చిద్ది అనమాట.
అట్లా.
అలాగే ఈ చేపలో కూడా ఒక్కొక్కరికి ఒక రకంగా ఇష్టం. మామూలుగా నాకు నార్మల్గా చిన్నప్పుడైతే ఇలాగే ఉండేవాళ్ళు, ఈ మధ్యన తోలు తీసేస్తున్నారు. నాకు ఇలాగే ఇష్టం అండి, అందుకని నేను ఎలాగో చేయమన్నా లేట్ అయినా.
కానీ ఇలా పెద్ద గొరకలు కొంచెం మనం తినడానికి కూడా ఇంక ఇలాగా మనకి ఇది అనేది వచ్చిద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పండు గొరకలు అంటారు, అంటే పసుపు కలర్లో వచ్చేస్తాయి అన్నమాట ఇవి. పెద్ద అయితే ఇంకా పెరిగిద్ది ఇది. అద్దరిపోయిందమ్మ పర్లో టేస్ట్ గొరకలు అయితే. ఫ్రెష్ వాటర్ కదా, పంట కాలువ పక్కన పంట కాలువ బోధులు అయ్యి
ఇప్పుడిప్పుడే కాలువల్లో వస్తున్న వాటర్ అదే ఇప్పుడు నాట్లు వేసారు కదండి, వాటికి వదిలిన వాటర్ అనమాట. ఫ్రెష్ వాటర్లో చేపలు చాలా బాగుంటాయి.
ఇంకా చేలు ఇంకా ఇప్పుడే ఊడిపులు అయ్యి ఇంకా పొట్టలకైతే రాలేదండి చేలు.
అప్పుడు ఇంకా
ఇంకా ఒక్క నెల ఆగితే ఈ గొరక అనేది సైజు బాగా పెరిగిద్ది, అమ్మా రుచిగా ఉంటాయి.
మా వెనకమాల రోడ్లో మొత్తం అన్నీ చేయలేనండి. వెనకమాలకి వెళ్తే చాలాల్లో దొరుకుతాయి అన్నమాట ఈ చేపలు.
అద్భుతంగా ఉంది, అదిరిపోయింది అంతే. ఇంకా నెక్స్ట్ లెవెల్.
నేను వండేటప్పుడే చెప్పాను కదా ఫ్రెండ్స్, నిజంగా అసలు సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట.
దగ్గరకు చేసావు కదా ఎగురు, చాలా రుచిగా ఉంది. దీనికి కూడా ఇగో జన
జన ఉంది, 2-3 గొరకలకు ఉంది జన.
చాలా రుచిగా ఉంది గొరక.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఈ గాలంతో తెచ్చిన చేపలు మా ఆయన మరి నేను చేసి క్లీన్ చేసి చక్కగా నీట్గా కూర అయితే చేశాను. ఈ విధానం మీకు ఎట్లా ఏమనిపించింది, నచ్చిందా లేదా, నేను ఈ కర్రీ ఎలా వండాను ఏంటి, మీకు ఇటువంటి చేపలు దొరికితే ఈ విధంగా వండుకోండి, సూపర్గా వండిద్ది. మనకి ఎట్లా మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు తెలియని వాళ్ళు ఎలా పడితే అలా కామెంట్ అయితే చేయొద్దు. ఎందుకంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ అందరూ పట్టించుకోవద్దు అంటున్నారు కాబట్టి పట్టించుకోవట్లేదు. కానీ ఎందుకంటే అట్లాగా నిజంగా చాలామందిని మీరు అలా బాధ పెట్టమాకండి. ఎందుకంటే ఆ వీడియో చేసే వాళ్ళకి తెలిసిద్ది అనమాట. మీకు నచ్చకపోతే చూడడం మానేయచ్చు కదా, మానేస్తే అయిపోతుంది కదా. బ్యాడ్ కామెంట్స్ అయితే చెయ్యొద్దు ఎవరు కూడా. అంటే 2-3 కామెంట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నా, ఏదో మాకు తోచింది ఏదో మేము చేసుకుంటున్నామండి, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మాకుంటారు. మీకు నచ్చకపోతే చూడమాకండి, వదిలేయండి, అయిపోద్ది కదా. ఎందుకు అలా మీరు వల్గర్గా కామెంట్స్ పెడితే ఏమొచ్చిద్ది చెప్పండి. ఇంకా చూడకుండా వదిలేస్తే మీకు నచ్చిన వీడియోస్ చూసుకుంటే అయిపోతుంది కదా. నచ్చింది మిమ్మల్ని ఎవరు చూడమన్నారు, మమ్మల్ని ఎవరు బాధ పెట్టమన్నారు? ఏదో మాకు తోచింది మేము చేసుకుంటున్నామండి. మీరు చూడాలనుకుంటే చూడండి, లేదంటే లేదు. వీడియోస్ కోసం చూస్తున్నారు, డబ్బుల కోసం చేస్తున్నారు, అది ఇది అని అంటారేంటి, నాకు అర్థం కాదు. డబ్బుల కోసమే చేస్తున్నాం అనుకోండి, పోనీ మేము ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగట్లేదు కదా. మామూలుగా మా చేతనైంది మేము చేసుకుంటున్నాం. నాకు వచ్చిన వంట నేను చూపిస్తున్నాను అంతే. ఇంకా మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు. నేనైతే ఫైనల్గా అదే చెప్తానండి, ఇంకా అంతకుమించి నేనైతే ఏమీ చెప్పను. ఎందుకంటే అట్లాగా కామెంట్స్ పెట్టి హర్ట్ చేసే రైట్ ఎవరికీ లేదు. కాకపోతే సోషల్ మీడియాలోకి వచ్చాక ఇవన్నీ కామనే, తీసుకోవాలి అని అంటారు. తీసుకుంటామండి, చాలా వరకు తీసుకుంటున్నాము. అయినా సరే కావాలని అంటే అసలు వాళ్ళకి రిప్లై ఏమి ఇవ్వట్లా. అంటే మేము ఏదో ఒక రకంగా రిప్లై ఇవ్వాలి. అలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు నేను వదిలేస్తాను అండి. మామూలుగా లైక్ అయితే కొట్టి వదిలేస్తాను. అంటే ఏదో రకంగా వాళ్ళు మీరు మాట్లాడాలి, రిప్లై ఇవ్వాలి అన్నట్టుగా కావాలని అంటే గుచ్చి గుచ్చిగా పెడుతున్నట్టుగా ఒక ఇద్దరు ముగ్గురు పెడుతున్నారు. ఇప్పుడు నేను చెప్పేది కూడా వాళ్ళకి తెలుసు, ఖచ్చితంగా వాళ్ళకి అర్థమైపోద్ది. ఎందుకంటే వాళ్ళే ఉంటారు, అసలు ఎవ్వరు ఉండరు నా సబ్స్క్రైబర్స్లో 97% చాలా బాగా రెస్పాండ్ అవుతారు, చాలా బాగా కామెంట్స్ అయితే చేస్తారు. చాలా చాలా మంచి వాళ్ళు అండి చెప్పాలంటే. ఎందుకంటే నన్ను ఇంత బాగా ఆదరిస్తున్నారంటే నిజంగా మీలో మీ మంచితనమేనండి ఇక్కడ దాకా నన్ను అయితే తీసుకొచ్చింది. ఒకళ్ళిద్దరినే మాత్రమే అట్లా అంటున్నారు. నేను మీరు అన్నారని నేను చెప్పదలుచుకోలేదు, కానీ కావాలని బ్లేమ్ చేయడానికి అంటున్నారు. అంటే తప్పుంటే అదే బాగోకపోతే పోనీ చెప్పొచ్చు, కావాలని బ్లేమ్ చేయడానికంటే మేమైతే ఏం చేయలేము. మీరు పెట్టాలనుకుంటే పెట్టుకోండి, ఇంకా అదైతే నో ప్రాబ్లం. కాకపోతే నేనైతే డిలీట్ చేసేస్తాను. మీకు అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. అలాగా నెగిటివ్ కామెంట్స్ ఎవరైనా పెడితే ఖచ్చితంగా నేను డిలీట్ చేసేస్తా. అప్పుడు మీకు ఏం హ్యాపీ అనిపించిద్దో నాకైతే తెలీదు. ఓకే నా ఫ్రెండ్స్, మరి నేను చెప్పాలనుకున్నదైతే అది. ఇంకా నేనైతే చెప్పేశాను. ఇంకా మీ ఇష్టం, పెట్టాలనుకుంటే పెట్టుకోండి. ఎవరిని అయినా ఊరికనే ఎందుకండి బాధ పెడతారు అట్లా?
నాలుగు నాలుగు సార్లు చెప్పావు, ఇంకా అన్ని సార్లు వద్దు.
అన్నిసార్లు వద్దు అంటే చెప్పకపోతే అదే పెడుతున్నారు, సేమ్ కామెంట్ కదా మరి పెట్టేది. అదనమాట విషయం. ఓకే ఫ్రెండ్స్, అంటే మా ఆయన కూడా ఎవరిని హర్ట్ చేయడండి, అలా ఎందుకు అన్నిసార్లు అని చెప్పొద్దు అంటారు. కాకపోతే నేను చెప్తున్నా, అందుకనే ఆయన వద్దు అంటున్నారు. మీరు కూడా దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని అలా అయితే చేయమాకండి, ఓకేనా? మీరు మేము ఇక్కడి నుంచి అయితే ఫ్రెండ్స్, మంచిగా అయితే కామెంట్ చేయండి. నేను మీకు కూడా మంచిగా మీతో మాట్లాడతాను. నీకు ఎందుకండి పచ్చిమిర్చి? కారం తినవు కదా నువ్వు.
మంచి రుచిగా ఉండిద్ది ఇది.
పులుసులో అయితే ఇంకా బాగుండిద్ది, పులుసు పట్టిద్ది కదా, కారం పులుసు మిక్స్ అయ్యి బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఇంట్లో చేసి వీడియోలు అంటే మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా, అంటే ఏదైనా కొత్తగా చేస్తే మీకు కూడా చూడడానికి బాగుండిద్ది కాబట్టి ఇంకా అట్లా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.